మండల కేంద్రమైన పాలకోడేరులో కలవపూడి శివ ఎన్నికల ప్రచారం. అభిమాన నేతకు బ్రహ్మరథం పట్టిన ప్రజలు, గుండెల్లో కొలువైన నాయకుడికి ఘన స్వాగతం పలికిన మహిళలు. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామంలో బుధవారం స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి కలవపూడి శివ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కలవపూడి శివకు అశేష జనవాహిని బ్రహ్మరథం పట్టింది. తమ గుండెల్లో కొలువైన అభిమాన నేతను చూసేందుకు ప్రజలు పోటెత్తారు. కలవపూడి శివకు ఘన స్వాగతం పలికేందుకు మండుటెండను సైతం లెక్క చేయకుండా పాలకోడేరు గ్రామ మహిళలు, వృద్ధులు జై కలవపూడి శివ, రావాలి శివ, కావాలి శివ అంటూ నినాదాలు చేశారు. అభిమానుల ప్రేమాభిమానాలను చూసిన కలవపూడి శివ అభిమానులకు శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలను ఉద్దేశించి శివ మాట్లాడారు. వచ్చే ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, మరోసారి ప్రజలకు సేవ చేసే అవకాశాన్ని కల్పించాలని కోరారు. యువత మోటార్ సైకిల్పై ర్యాలీ చేస్తూ కలవపూడి శివ ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో మామిడిశెట్టి మూర్తినందన, గొట్టుముక్కల రామచంద్రరాజు, గుల్లిపెల్లి సత్యనారాయణ, చెల్లంకి సత్యనారాయణ, బుద్ధరాజు పద్మావతి, పెద్ద ఎత్తున మహిళలు, శివ అభిమానులు పాల్గొన్నారు.
గెలిపించే ప్రార్థన.
ఉండి నియోజకవర్గ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రచారం చేస్తూ ప్రచార భాగంలో ఈరోజు పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామంలో ఇంటింటి ప్రచార కార్యక్రమం నిర్వహించాం. ముందుగా అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు శ్రీరామనవమి జరుపుకుని లోక కళ్యాణార్థం ప్రతి చోట కూడా ప్రతి వాడవాడ ప్రతి దేవాలయంలో శ్రీరామచంద్రమూర్తికి సీతమ్మ వారికి కళ్యాణం చేసి లోక కళ్యాణం అందరూ బాగుండాలి, శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు అందరికీ ఉండాలని ఈరోజు నవమి వేడుకల్ని బాగా జరుపుకున్నాం. ఈరోజు పాలకోడేరులో కూడా ప్రజలందరూ కూడా మంచి ఆదరణ చూపించారు.
ఉండి నియోజకవర్గంలో మనం ప్రతి గ్రామంలోని కూడా అభివృద్ధి, సంక్షేమం, సేవా కార్యక్రమాలు చేసాం. అదే భావనతోటి అందరూ కూడా ఆదరిస్తూ, ఆశీస్సులు ఇస్తూ, అందరూ కూడా ఆ అభయాన్ని కూడా ఇస్తున్నారు. చాలా సంతోషం. మనం చేసిన సేవని గుర్తుపెట్టుకోవటం, అట్లాగే అభివృద్ధి సంక్షేమం చేస్తామని ఒక నమ్మకంతో ఉండటం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.